గ్రామ రెవెన్యూ పరిధిలోని రైతులకు సంబంధించిన భూములను అటవీ శాఖ అధికారి తారుమారు చేసి కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి వ్యవహరిస్తున్నారని నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం విరువూరు గ్రామానికి చెందిన రైతులు ఆందోళనకు దిగారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని రెవెన్యూ భూమిని గ్రామానికి అప్పగించాలని కోరారు. స్థానిక రైతులు మురళీకృష్ణ తదితరులు మీడియాతో మాట్లాడుతూ వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో రెవెన్యూ శాఖకు చెందిన భూములు అటవీ శాఖకు చెందినవని అక్రమంగా స్వాధీనం చేసుకుంటున్నారన్నారు. దౌర్జన్యంగా మొక్కలు నాటుతున్నారని పేర్కొన్నారు. ఈ వివాదంపై గతంలోనే కోర్టు ఉత్తర్వులు ఉన్నా స్థానిక అటవీ శాఖ అధికారి అత్యుత్సాహంతో కోర్టు ఉత్తర్వులు ధిక్కరించి వ్యవహరిస్తున్నారని చెప్పారు. న్యాయం అడిగితే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి అందరికీ నమస్కారం. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము ఈ ఫారెస్ట్ ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు ఆక్రమించున్నారో ఈ భూమి కోసం మేము తరతరాలుగా మూడు దశాబ్దాల నుంచి మేము న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నామండి. రెండు వేల పదిలో క్లియర్ కట్గా ఈ భూమికి సంబంధించినటువంటి సర్వే నెంబర్ తొంభై ఎనిమిది ఐదు వందల పద్దెనిమిది తొంభై ఎనిమిది సర్వే నెంబర్కి సంబంధించినట్టు మాకు ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఇక్కడేనండి మొత్తం ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ రెండు వేల పదిలో క్లియర్ కట్గా ఆర్డర్ ఆర్డర్ అనేది మాకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పది పాయింట్లతో కూడినటువంటి ఆర్డర్ కాపీని జస్టిస్ శేషశయనారెడ్డి అనే అతను హానరబుల్ జస్టిస్ ఉమ్మడి హైకోర్టు వారు క్లియర్ కట్గా ఈ భూమికి సంబంధించినటువంటి డిమార్కైజేషన్ లేకుండా ఎటువంటి ప్లానిటేషన్ జరగకూడదు అనేటువంటి జరగకూడదని పది పాయింట్లతోటి క్లియర్ కట్గా they mentioned it. అక్కడ మనకు క్లియర్గా చూస్తే సర్వే నెంబర్ ఐదు వందల పద్దెనిమిది ఒక వెయ్యి నూట పదమూడు ఎకరాలుగా వాళ్ళు చూపించారండి. ఎప్పుడు రెండు వేల పది ఇరవై ఆరు జీరో టూ అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల పది క్లియర్ కట్గా రెండు వేల పన్నెండులో ఆర్డర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు అడంగల్లో చూస్తే ఎనిమిది వందల నలభై చిల్లర మాత్రమే ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో మీకు అడంగల్లో కనపడుద్ది. మిగతా ల్యాండ్ ఎక్కడికి పోయింది? వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక బోగస్ గెజిట్ తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మాకు గెజిట్ అయిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. సరే, మీకు నిజంగానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మార్చి నాడు గెజిట్ అయ్యి ఉంటే దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇప్పటికి నలభై ఏళ్ళు అవుతుంది. మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? గెజిట్లో ఇప్పటికి కూడా మీరు చూస్తే హద్దులు వచ్చేసి వాళ్ళ ఇష్ట ప్రకారం కంపాస్, బేరింగ్ కంపాస్ కొట్టుకొని వాళ్ళ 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 ఆఫీసులో చేశారండి. దీనికోసం ఇప్పటికి మూడు సార్లు కోర్టుకు పోయి రెండు వేల పన్నెండు ఆర్డర్ని విస్మరించారు.
రీసెంట్గా ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూలై థర్టీ ఫస్ట్ క్లియర్గా వచ్చింది స్టేటస్ కో. దాని తర్వాత July thirty first status quo వస్తే వీళ్ళు మొక్కలు ఎలా వేస్తారండి ఆగస్టులో? ఆగస్టు ఎనిమిదో తేదీ నుంచి ప్లానిటేషన్ హడావుడిగా స్టార్ట్ చేశారు. రెండోది, మీరు కెమెరాలు అక్కడ పెడితే తొంభై ఎనిమిది సర్వే నెంబరు దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరం ఉంది. ఆయన దాన్ని
రెవెన్యూ వాళ్ళు మేము పోయి ఇంత ముందున్న మేడం దగ్గరికి పోయి అమ్మ అర్జీ తీసుకోమ్మా, ఆపండి అమ్మా అని దండం పెట్టాం. ఓ కోర్టు పోండియా అని ఇదే మాట అన్నారు. ఈ ఆస్తి వద్ది మేము పుల్లరగట్టి మళ్ళించుకున్నాం. వీళ్ళు ఎవరు అసలు మమ్మల్ని అడిగి తీసుకోవాలి? ఏమన్నా పంచాయతీ రిజర్వేషన్ ఉందా, ఇంకొకటి ఉందా, ఇంకొకటి ఉందా? మూడు సార్లు మేము కోర్టుల చుట్టూ తిరుగుతుండాలి. ఈ సంపద ఎవరిది, వాళ్ళదా ఏళ్ళదా? రెవెన్యూ వాళ్ళు ఏడిపోయిన వాళ్ళు, సంపద కాపాడాల్సిన వాళ్ళు ఎట్టపోయిన వాళ్ళు, మాకు సంబంధం లేదని వాళ్ళు ఆడకూర్చుండ్రు. మేము కేసులు పెడతామని వీళ్ళు మమ్మల్ని ఈ వంతున ఏడిపిస్తుండ్రు. ఇది ల్యాండ్ ఎట్టాడిది? ఈ భూమి ఎవరన్నా ఇస్తారంట ఫారెస్ట్ వాళ్ళకి? చెప్పండి అయ్యా మీరు, ఇదేనా న్యాయం? గ్రామం వాళ్ళు ఎటు ఎటు పోవాలా? ఇప్పుడు ఈ పొలం లేకుండా ఉంటే మా ఊరిని కూడా ఆక్రమించుకుంటారు. మేము మేము ఎట్ట బతకాలా చెప్పండి మీరు? మేము ఏ విధంగా బతకాలా? మా గొర్రెలు ఏడనే ఉండయి, మా బర్రెలు ఏడనే ఉండయి, పూర్వీక మా ఎద్దులేనే మేసినాయి, మా మేకలేనే మేసినాయి. మరి ఎన్ని ఎటు పోవాలా? నేను మొన్న బర్రెలు ఆడి తోలుకొని పోతుంటే నేను ఓ ఇక్కడ ఆడుకోయ్, ఏంది దౌర్జన్యం? సంపద మాది, మేము పుల్లరగట్టు మళ్ళీ ఇచ్చుకున్నాం ఆ రోజుల్లో బ్రిటిష్ టైంలో. మీరు వచ్చి మాది అంటారా? చూపించండి మీరు ఎవిడెన్స్, మేము ఇస్తాం సలక్షణంగా. రెవెన్యూ వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు వచ్చి కేసులు పెడతామంటున్నారు. మేము ఏ గంగలో దూకాల చెప్పండి సార్ మీరు? ఈ విధంగా మమ్మల్ని బాధ పెట్టేది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.